హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తాను. కొత్తగా ఎవరు నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఇవాళ అస్సలు వీడియో చేయాలన్న ఇంట్రెస్ట్ అత్తనే అత్తలేదు. అందుకే నా వాయిస్ కూడా కొంచెం డౌనే ఉన్నది. మీరు అబ్జర్వ్ చేస్తారో లేదో. అప్పుడప్పుడు అనిపిస్తుంది వీడియోలు చేయాలనిపిస్తుంది, కానీ ఇంట్లో మంచిగా ఉంటేనే కదా వీడియోలు చేయాలనిపిస్తుంది. ఇవాళ ఇంట్లో మంచిగా అనిపించలేదు. ఇక ఎట్లా, ఎందుకంటే నాకు నేను ఒక 4 రోజులు ఆనందంగా ఉంటాను, 4 రోజులు హ్యాపీగా ఉంటాను, ఏ నొప్పి లేకుండా ఏ ప్రాబ్లం లేకుండా ఉంటాను. అప్పుడు ఐదో రోజు ఖచ్చితంగా ఏదో ఒక బాధ అయితే వస్తుంది నాకు. అది ఇప్పుడు కాదు, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి గిట్లనే ఉన్నా అనుకుంటా. నాకైతే పెళ్ళైనప్పటి నుంచి ఇలాంటి పరేషాన్ అయితే బాగున్నది. అంటే ఒక 4 రోజులు హ్యాపీగా ఏ బాధలు లేవు, ఏ నొప్పి లేదు, ఎటువంటి బాధలు లేవు అనుకుంటా. ఐదో రోజు జ్వరమో, లేకపోతే ఇంకేదైనా నొప్పో, ఇంకేదైనా బాధనో, ఏదైనా గొడవలు, ఇంకేదన్నా మధ్యలో మా అత్త మాట్లాడడమో, లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం అనేది జరుగుతూనే ఉంటుంది. ఇవాళైతే ఏం జరిగింది ఏందన్నది ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. అయితే నాకు యూట్యూబ్ పెట్టకముందు అసలు ఎవ్వరు లేకుండే, ఎవరితో చెప్పుకోవాలి, ఎవరితోని షేర్ చేసుకోవాలన్న విషయము నాకు అసలు ఎవ్వరు లేకుండే. కానీ యూట్యూబ్ పెట్టిన కాంచి ఎంతో కొంత నా మనసులో బాధ చెప్పుకోవడానికి, కొంచెం భారం తగ్గించుకోవడానికి యూట్యూబ్ అయితే దొరికింది. అంతే. నేనైతే యూట్యూబ్ పెట్టడానికి ఎన్ని కష్టాలు పడ్డానో, యూట్యూబ్ పెట్టిన తర్వాత వీడియోలు తీయడానికి ఎన్ని కష్టాలు పడ్డానో, అసలు డే అండ్ నైట్ నిద్ర పోయిన రోజులు పోయినాయి. ఎందుకంటే నేను లవ్ గురించి చెప్పిన కాబట్టి, కొంచెం ఎగనిస్ట్గా చెప్పిన కాబట్టి, ఇంటర్ రిలీజన్ మ్యారేజ్ గురించి చెప్పిన కాబట్టి నాకు మస్తు మాటలు పడ్డా, మస్తు కామెంట్లు పడ్డాయి. అయినా కూడా వాటిని దాటుకుంటూ నేనైతే మానిటేషన్ దాకా పోయినా. 2024 జూన్లో నేనైతే వీడియో అయితే స్టార్ట్ చేసిన. అప్పుడు నేను వంటలు అయితే నాలుగు వీడియోస్ వంటలు పెట్టిన. ఆ తర్వాత ఒక వారం రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ నా లైఫ్ స్టోరీ పెడదాము అని చెప్పి అట్లయితే పెట్టిన. పెట్టిన తర్వాత ఇక అక్కడి నుంచి నాదైతే గ్రోతింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. బాగా కామెంట్లు వచ్చినాయి. మా ఆయనకి చెప్పకుండా యూట్యూబ్ స్టార్ట్ చేసిన, నేనే క్రియేట్ చేసుకున్నా, ఎన్నో చేసిన, ఎన్నో చేసిన కానీ నాకైతే కష్టానికి తగ్గ ఫలితం అయితే రాలేదు, అత్తలేదు కూడా. మరి నా దురదృష్టమో, మరి నేను చెప్పుకోవడానికే అదృష్టవంతురాలు అన్నట్టు కానీ నా లోపలున్న కష్టాలైతే అవి దురదృష్టం అని చెప్పుకోవాలి. అంటే చెప్పుకోవడానికి అంటే భర్త మంచోడు, పిల్లలు మగపిల్లలు, మంచిగా ఉండడానికి ఇల్లు, అత్తమామలు ఉన్నారు అని గిట్ల చెప్పుకోవడానికే ఉన్నది. కానీ ఎంత అనుభవిస్తానా ఆ సుఖము, ఎంతవరకు నేను ఆనందంగా ఉన్నా అనేది అది నా మనసుకే తెలుసు. మీరైతే తమ్నెల్ చూసిర్రు కదా, మానిటేషన్ అయ్యి కూడా లాభం లేదు, $10 అయ్యి కూడా లాభం లేకుండా అయిపోయింది అని నేనైతే పెట్టినా కదా. ఇక్కడ చూస్తారు కదా, కాకరకాయలు వేసుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసుకొని కాకరకాయ మగ్గే వరకు మనం అయితే ఉంచేసుకుందాము. రెసిపీ అయితే మీకు తెలిసింది కదా. అయితే మానిటేషన్ అయినా కూడా చాలామందికి మానిటేషన్ కావాలని ఒక కల ఉంటుంది. మానిటేషన్ అయితే మంచిగా సంపాదించవచ్చు, ఇక మన ఛానల్ ఎలిజిబుల్ అయినట్టే, ఇక మనం ముందుకు పోవచ్చు అని చెప్పి ఒకటైతే ఉంటుంది కదా. అయ్యేదాకా భయం ఉంటుంది, అయిన తర్వాత ఒక సంతోషం అయితే ఉంటుంది కదా. కానీ నాకైతే మానిటైజేషన్ అయిందన్న సంతోషం అసలు లేనే లేదు. నాకు మానిటైజేషన్ అయ్యింది డిసెంబర్ 16 తారీఖు అయ్యింది. అయ్యింది తెలుసుకోవడానికి 2 రోజులు పట్టింది. అంటే ఎవరు చెప్పేటోళ్ళు లేక తెలుసుకోలేక 2 రోజులు పట్టింది. ఆ తర్వాత మనము మానిటైజేషన్ అయిన తర్వాత డాలర్ సింబల్, అంటే మనము డాలర్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటేనే మనకు మానిటైజేషన్ అయిన తర్వాత మనీ అనేది మనకు యాడ్ అవుతుంది. అది కూడా యాక్టివేట్ చేసుకోవడానికి ఒక 2 రోజులు పట్టింది, తెలుసుకోవడానికి 2 రోజులు పట్టింది. అది కూడా ప్రాసెస్. ఆ తర్వాత 22 తారీఖు నుంచి నాకు డాలర్స్ అంటే మన యుఎస్ డాలర్స్ అనేవి పడడం మొదలుపెట్టాయి. అంటే మన రెవెన్యూ అంటే మనీ సంపాదించే డాలర్స్ ఉంటాయి కదా, అవి అయితే పడడం మొదలుపెట్టింది. ఎందుకంటే వాచ్ అవర్స్ ఎట్లా పడతాయో గట్లనే మనకు రెవెన్యూ అనేది $10 అనేది స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ డాలర్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఇక్కడ చూస్తారు కదా, నిమ్మరసం గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకున్న, కొద్దిగా చక్కెర వేసుకున్న, అట్లయితే పడుతుంది. అది నాకు ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందంటే 22 తారీఖు, డిసెంబర్ 22 తారీఖు నుంచి నాకు డాలర్స్ పడడం స్టార్ట్ అయింది. $10 అయిపోయిన తర్వాత మనకైతే యాడ్సెన్స్ పిన్కు అప్లై చేసుకునే ఛాన్స్ అయితే వస్తుంది. నాకు $10 కావడానికి నాకు 15 రోజులు పట్టింది. 15 రోజులు పట్టింది. ఆ $10 కోసం కొన్ని వేల లక్షల కళ్ళతోని వెయిట్ చేసిన, రోజు చూసుకుంటూ వీడియోస్ పెట్టుడు, వీడియోస్ అయితే ఆపలేదు, మంచిగా వీడియోస్ పెడతానే పోయినా. 10-15 రోజులలో నాకైతే $10 అయిపోయినాయి. ఇక $10 అయిపోయిన తర్వాత మనము అప్లై చేసుకుంటాం కదా, మనకు మెసేజ్ వచ్చింది, మెసేజ్ వస్తుంది. ఏంది అంటే మీకు యాడ్సెన్స్ పిన్ను అప్లై చేసుకోండి అని చెప్పి మనకైతే మెసేజ్ వస్తుంది. గట్లనే నాకు 2 డేస్ తర్వాత అంటే $10 పడుడుతోనే మనకు రావు, 10, 11, $13 అయిన తర్వాత, అంటే $13 అయిన తర్వాత నాకైతే యాడ్సెన్స్ పిన్ అప్లై చేసుకోండి అని చెప్పి మెసేజ్ అయితే వచ్చింది. ఆ మెసేజ్ వచ్చింది, మెసేజ్ మంచిగానే వచ్చింది. హ్యాపీగా మస్తు ఫీల్ అయిపోయినా, మానిటైజేషన్ అయిపోయింది, సక్సెస్గా $10 కంప్లీట్ చేసిన. ఇప్పుడు యాడ్సెన్స్ పిన్ అప్లై చేసుకుంటే మనకైతే పిన్ వస్తుంది. పిన్ వచ్చిన తర్వాత ఆ నెంబర్లు కొట్టేసి ఇచ్చేస్తే ఇక మనకు మనీ సంపాదించవచ్చు. అప్పుడు $100 అయితే ఇక మనీ వస్తుంది అని చెప్పి మస్తు ఆనందపడ్డా. కానీ నాకు ఎప్పుడు ఆనందము కొన్ని రోజులే ఉంటుంది. ఎక్కువ ఆనందం వచ్చినా నాకు ఏదో ఒక అపశకునం లెక్కనే జరుగుతుంది. ఇక అన్నీ నాకు అందుకే మానిటైజేషన్ అయిన ఆనందం లేదు, యాడ్స్ అంటే $10 అయినా కూడా ఆనందం లేకుండా అయిపోయింది. అయితే ఏందన్నది కథ, మీరు నేను చేసిన తప్పు అయితే మీరు చేయకండి. ఎందుకంటే నాకు తెలియక చేసిన, మీరు తెలిసి ఇప్పుడు నేను చెప్తాను కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటారని. ఎందుకంటే మీరు కూడా ఛానల్ వాచ్ అవర్స్ సబ్స్క్రైబర్ దగ్గరికి వస్తానే కాబట్టి మీకైతే చెప్తాను నేను ప్రాబ్లం ఫేస్ చేసేది. అయితే $10 అయిపోయినాయి. యాడ్సెన్స్ పిన్ను మీకు చేసుకోండి అని చెప్పి మెసేజ్ అయితే వచ్చింది. మెసేజ్ వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి, దానికి పాన్ కార్డు నేనైతే ఇచ్చిన. పాన్ కార్డు ఇవ్వాలి మనకు వెరిఫికేషన్కు. అసలు మెయిన్ వెరిఫికేషన్ పాన్ కార్డు. నేను పాన్ కార్డు అయితే మా ఆయన ఏం చేసిండు, ఆ మానిటైజేషన్ కావడానికి, మానిటైజేషన్ అయిన తర్వాత మనకు $10 రావడానికి ఒక నెల 15 రోజులు గ్యాప్ వచ్చింది కదా నాకు. ఓ గా టైంలో నాకు పాన్ కార్డు కావాలి, పాన్ కార్డుకు మనం బ్యాంకుకు పోదాము, పాన్ కార్డు అంటే నాకు అసలు అకౌంటే లేదు. అకౌంట్ కోసం అయితే పోయినా, పోతే అక్కడ పాన్ కార్డు అడిగిండు. మా ఆయన ఏం చేసిండు, ఎమర్జెన్సీగా వాళ్ళ ఫ్రెండ్ దగ్గర నుంచి పాన్ కార్డ్ అయితే డూప్లికేట్ పాన్ కార్డ్ తీపిచ్చిండు. ఎట్లా అంటే ఆధార్ లింక్ ఉంటుంది కదా, ఆధార్ కార్డ్ లింకుతోని పాన్ కార్డ్ అయితే వితిన్ 2 రోజులు వచ్చేది. పాన్ కార్డ్ అయితే తీపిచ్చిండు. ఆ పాన్ కార్డ్ తీపిచ్చిండు. దాంతోనే నేను బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసిన. బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత అన్ని డీటెయిల్స్ వచ్చినాయి. మంచిగానే జరిగింది అదైతే. ఇక ఆ పాన్ కార్డు గురించి మా బ్యాంకులో కూడా అడిగిర్రు. ఆ బ్యాంకులో కూడా దానికి సిగ్నేచర్ లేదు పాన్ కార్డు మీద, స్టాంపు కూడా లేదు, గవర్నమెంట్ త్రూది కూడా, గవర్నమెంట్ త్రూ అని చెప్పలేదు కానీ దాని మీద సిగ్నేచర్ లేదు, పేరెంట్ నేమ్ లేదు ఆ పాన్ కార్డు మీద అని చెప్తే మా ఆయన ఏం చెప్పిండు, కరెక్షన్ చేయించుకుంటా లేండి సార్ అని చెప్పి మా ఆయన అన్నాడు. సరే అని ఇక 20 అప్పటికి నాకు ఇంకా $10 స్టార్టే కాలేదు, మానిటైజేషన్ అయింది అంతే. అప్పటి నుంచి నెల రోజుల గ్యాప్లో మా ఆయన ఆ పాన్ కార్డును కనెక్షన్ చేసి కరెక్షన్ చేయించుకుంటే అయిపోయేది. నేను కూడా చెప్తే అయిపోయేది. మర్చిపోయినా, నేను చేపిస్తా అనుకున్నా మర్చిపోయినా. ఇక గట్లయితే అయింది. ఇక నేను మర్చిపోవడం, ఆయన మర్చిపోవడం, బిజీ బిజీలా ఒక నెల దాటిపోయింది. ఆ తర్వాత నాకైతే $10 అయిపోయినాయి. $10 అయిపోయిన తర్వాత ఇక మీరైతే యాడ్సెన్స్ అకౌంట్కు ఐడి వెరిఫికేషన్ చూసుకోండి అని చెప్పి మెసేజ్ వచ్చింది అన్నా కదా, $10 అయిన తర్వాత వస్తుంది. కానీ $10కే రాదు, $13 అట్లా వస్తుంది. వచ్చింది. వచ్చిన తర్వాత పాన్ కార్డ్ అయితే తీసి నేనైతే మా ఆయన అయితే పెట్టిండు. స్క్రీన్ షాట్లో పెట్టాలి, పెడితే అది వెరిఫై చేసుకుంటే అదైతే వెరిఫై కాలేదు. ఎందుకు కాలేదు అని ఒక 3-4 సార్లు మా ఆయన అయితే ఆ పాన్ కార్డుది ఫోటో స్క్రీన్ షాటు మంచిగా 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 స్క్రీన్ తీసి పెట్టినా కూడా ఎంతైనా కూడా కొంచెం ఇష్యూస్ ఉన్నాయి అని చెప్పి మెసేజ్ అయితే వచ్చుడు మొదలుపెట్టింది. ఇక అప్పటిదప్పుడే మా ఆయన అయితే లామినేషన్ తీసుకొని వచ్చిండు, మంచిగా రాలేదు ఫోటో అని చెప్పి అట్లా చేసిండు. అట్లా చేసినా కూడా అది యాక్సెప్ట్ చేయలేదు. ఆ తర్వాత ఏమైందంటే యాక్సెప్ట్ చేయలేదు. ఇక ఆ తర్వాత రోజు అంటే నాకు 10 తారీఖు, ఈ నెల 10 తారీఖు అంటే జనవరి 10 తారీఖు నాకైతే యాడ్సెన్స్ వెరిఫికేషన్ చేసుకో అని చెప్పి మెసేజ్ వచ్చింది కదా, అది అయితే యాక్సెప్ట్ చేయలేదు. ఇక సాయంత్రం సాయంత్రం మా ఆయన అయితే పోయిండు, పోయి లామినేషన్ తీసుకొని వచ్చిండు, అన్నీ చేసిండు. అయినా కూడా అది ఓపెన్ చేయలేదు, యాక్సెప్ట్ చేయలేదు. చేయకపోయేసరికి ఇక మీ సేవకు పోయి ఏమంటారు పాన్ కార్డు గవర్నమెంట్ త్రూ తీసుకోవాలి. ఎందుకంటే అది ఫేక్ది కదా, నాదే ఫేక్ది, ఆధార్ లింకుతో తీసుకున్నది. అంటే దాని మీద గవర్నమెంట్ స్టాంపు లేదు, నా సిగ్నేచర్ లేదు, పేరెంట్ నేమ్ లేదు, ఎవ్వరి పేరు లేదు, నా పేరు మాత్రమే ఉన్నది. ఆ ఫోటో కూడా క్లియర్గా లేదు, ఎందుకంటే ఆధార్ లింకుతో తీసింది కదా. అందుకని ఇక అది యాక్సెప్ట్ చేస్తలేదని అర్థమైంది. ఇక ఆ తర్వాత మీ సేవకు పోయి మళ్ళీ ఫొటోస్ కొత్తగా దిగి మళ్ళా కరెక్షన్ కోసము పాన్ కార్డు పెట్టుకొని వచ్చినాం. వచ్చిన తర్వాత 20 రోజులు టైం పడుతుందని చెప్పిండు. ఎప్పుడు? ఇది 11 తారీఖు, అంటే ఈ నెల 11 తారీఖు ఇచ్చత్తే 15 తారీఖు యాక్సెప్ట్ అయింది. అంటే నీ ఆధార్ కార్డుది పాన్ కార్డుది మీదైతే సక్సెస్ఫుల్ అని వచ్చింది. ఓన్లీ మెసేజ్ వచ్చింది. కానీ పాన్ కార్డు చేతికి రావాలంటే 20 రోజులు పడుతుంది, 25 రోజులు పడుతుంది అని చెప్పిండు. మనకు యాడ్సెన్స్ పిన్ను వెరిఫై అదంతా కూడా ఐడెంటిటీ వెరిఫికేషన్ 40 రోజులు మాత్రమే ఉంటుంది. ఓన్లీ 40 రోజులు మాత్రమే ఉంటుంది. అంతకుముందు అంట 3 నెలలు అట్లుండేనట టైము. ఇప్పుడైతే 40 రోజుల టైం మాత్రమే ఇచ్చిండు. ఇప్పుడు నాకు ఆల్రెడీ మెసేజ్ వచ్చి ఈ నెల 10 తారీఖు వచ్చింది. అంటే ఫిబ్రవరి 20 తారీఖు నాకు అయిపోతది. అంతలో ఆ లోపు నాకు పాన్ కార్డ్ అనేది రావాలి.
రావాలే.
దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని పెడితే మరి యాక్సెప్ట్ చేస్తుందా చెయ్యదా అనేది ఒక డర అవుతున్నది, భయం అవుతున్నది. ఇక్కడ సాయంత్రం అయింది. మా పిల్లల కోసం అయితే నేను పొద్దున దోశలు చేసినా కదా, ఊతప్పం చేసినా కదా, దాంతో కొంచెం చక్కెర వేసి పిల్లల కోసం అయితే ఊతప్పం చిన్న చిన్న డోరా కేక్స్ లాగా చేస్తాను. అయితే అట్లా ఇప్పుడైతే మీ సేవలో ఇచ్చేసిన 20 రోజులు పడతాయని చెప్పిండు. ఇప్పుడైతే 15 తారీఖు అది ఓకే అని సక్సెస్ అని ఒక ఆధార్ కార్డు అవన్నీ సక్సెస్ అని చెప్పి మెసేజ్ వచ్చింది. కానీ 20 రోజులు అని చెప్పిండు. 20 రోజులు అంటే కనీసము వచ్చే నెల 3 తారీఖు, 3 తారీఖు 5 తారీఖు వరకు నాది పాన్ కార్డ్ అనేది గవర్నమెంట్ త్రూతోని నా సిగ్నేచర్తోని నా చేతికి అందుతుంది. అంటే మా ఆయన చేసింది తప్పు. ఎట్లా అంటే అప్పటిదప్పుడు బ్యాంకు డీటెయిల్స్, బ్యాంకు అకౌంట్ తీయడం కోసం మా ఆయన ఏం చేసిండు, వాళ్ళ దోస్తు దగ్గరికి పోయి అప్పటిదప్పుడే ఆధార్ లింకుతోని తీపిచ్చిండు. ఏది? Pan card. Pan card దాని మీద సిగ్నేచర్ లేదు, నా సిగ్నేచర్ లేదు, పేరెంట్ నేమ్ లేదు, గవర్నమెంట్ స్టాంపు లేదు, ఏం లేదు. మా ఆయనకు కూడా తెలవాలి కదా, మా ఆయన కూడా తెలుసుకోవాలి కదా, పాన్ కార్డు మా ఆయనకు కూడా ఉన్నది, మరి గట్ల ఉండాలని చెప్పి మా ఆయన అయితే ఆలోచన రాలేదు. ఇక మళ్ళీ కరెక్షన్ కూడా చేయలేదు. ఇక గట్లయితే తప్పు చేసినాం. ఇప్పుడు నాకు $10 అయిపోయినా కూడా నాకు లాభం అయితే లేదు. ఒకవేళ ఆ పాన్ కార్డు కొత్తగా తీసిన పాన్ కార్డు వస్తుంది కదా ఒక 20 రోజుల తర్వాత, వచ్చిన తర్వాత నేను మళ్ళా స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే అది సక్సెస్ అని వత్తనో బెటరు. సక్సెస్ అని రాకపోతే ఇంకా నా వీడియోస్ చేసి కూడా లాభం లేదు. ఎందుకంటే మనీ రాదు కదా, ఈ యాడ్స్ అండ్ స్పిన్తోనే కదా మనకు మనీ వస్తుంది, ఐడెంటిటీ వెరిఫికేషన్తోనే కదా, ప్రూఫ్ పెడితేనే వస్తుంది కదా. నాకు ప్రూఫ్ లేదు. అయితే ఇక దానికి పాన్ కార్డు కాకుండా మనకు ఓటర్ ఐడి కార్డు కానీ, లేదా పాస్పోర్ట్ కానీ, లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఇచ్చినా పర్వాలేదు అన్నారు. కానీ నాకు ఇంక నా దురదృష్టం ఇంకెట్లున్నదంటే ఆ ఓటర్ ఐడి కార్డ్ అనేది కూడా నాకు లేకుండా పోయింది. ఎందుకంటే ఉండే కానీ అదేమైందంటే మేము ఇల్లు సున్నం వేసేటప్పుడు అన్నీ గిన్నెలు బట్టలు అన్నీ సదురుకునే టైంలో, పేపర్ చదువుకునే టైంలో అవి ఎక్కువనే పెట్టేసిన, అది ఇక మాయమైపోయింది, దొరుకుతలేదు. ఎంత వెతికినా ఒక 2-3 రోజులు, ఒక వారం అంతా వెతికినా, ఏడ్చినా, ఎన్ని చేసినా కూడా ఆ ఓటర్ ఐడి కార్డు దొరకలేదు. మా ఆయనది నాది ఇద్దరిది మిస్ అయిపోయింది. ఇక మనకు పాస్పోర్ట్ అది కూడా ఉండదు మనకైతే. మనం ఎందుకు పోతాం ఏరోప్లేన్, అంత అదృష్టం ఉన్నదా అంట ఉండదు కాబట్టి ఆడికి కూడా పోలేదు, అది కూడా లేదు. ఇక డ్రైవింగ్ లైసెన్స్ అంటారా, ఇక డ్రైవింగ్ లైసెన్స్ మనం గాడి బండి ఈ లోకల్ నడుపుతాం కదా అని చెప్పి మా ఆయన డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోలేదు. నేను డ్రైవింగ్ బండిని నడిపి 6 సంవత్సరాల నుంచి నడుపుతాను కానీ మా ఆయన అయితే అది కూడా నెగ్లెక్ట్ చేసిండు, పాన్ కార్డు కూడా నెగ్లెక్ట్ చేసిండు, లాస్ట్కి అన్నీ నెగ్లెక్ట్ చేసిండు. ఇప్పుడైతే నేను అసలు ఇక అన్నం అంతా కలుపుకొని ఇక నోట్లో బుక్క పెట్టుకునే టైంలో గద్దచ్చి తీసుకొని పోతుంది, తనుకపోతుంది అంటారు కదా, గట్లయితే నా పరిస్థితి. ఎందుకంటే యాడ్సెన్స్ పిన్, ఐడి వెరిఫికేషన్ ఇవన్నీ కావాలంటే మనకు ఈ ప్రూఫ్లు ఉండాలి. ఈ ప్రూఫ్లో నాకు ఏ ప్రూఫ్ లేదు, ఓటర్ ఐడి లేదు, ఏమి లేదు, ఒక పాన్ కార్డే ఉన్నది. ఆ పాన్ కార్డు కూడా మా ఆయన కరెక్ట్గా గవర్నమెంట్ త్రూతోనే అప్పుడే మీ సేవలో చేయిస్తే అయిపోయేది. వాళ్ళ దోస్తు కోసం బ్యాంక్ అకౌంట్ తొందర తొందర తీయాలని చెప్పి హడావిడిలో గట్ల ఫేక్ చేసిండు. అంటే ఆధార్ లింక్తోనే చేసిండు కానీ గవర్నమెంట్ త్రూతో చేయలేదు. ఇప్పుడు 20 రోజులు పడుతుందట. 20 రోజులు అంటే ఫిబ్రవరి 5 తారీఖు వరకు వస్తుంది. నాకు ఫిబ్రవరి 20 తారీఖే లాస్ట్. ఇక అప్పటి ఒకవేళ ఆ పాన్ కార్డు కూడా యాక్సెప్ట్ చేయకపోతే ఇక నన్ను యూట్యూబ్ చేసి కూడా వేస్టే. మనీ అయితే సంపాదించా, ఉట్టిగా టైంపాస్ కోసం, నా బాధలు చెప్పుకోవడం కోసం అయితే ఉంటుంది ఛానల్ అంతే. మనీ అయితే సంపాదించా. చూడాలి మరి మీరు బ్లెస్సింగ్ ఇస్తే ఖచ్చితంగా నాకు ఇది సక్సెస్ అవుతుందని అనుకుంటాను. ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటాను, మనసులో ఉండే ఎప్పటి నుంచో మీకు చెప్పాలి, మీకు చెప్పాలి, నేను చేసిన తప్పు మీరు చెయ్యొద్దు అని చెప్పి చెప్పాలని ఒక వారం నుంచి ఉండే, కానీ టైం దొరుకుతలేదు. ఇవాళ చెప్పిన. మీరు అయితే తప్పు అయితే చేయకండి. పాన్ కార్డు అప్పటిదప్పుడు తీసుకొని పెట్టేటోళ్ళు అంటే ఆధార్ లింక్తో పెడతారు, అది వేస్ట్, అది పనికిరాదు. ఎందుకంటే యూట్యూబు ఎట్లా అంటే చిన్న మిస్టేక్ను కూడా పట్టుకుంటుంది. అంటే మన దాని మీద స్టాంపు లేదు, మన సిగ్నేచర్ లేదు, మన తండ్రి పేరు లేదు, మన ఎవ్వరి పేరు లేకపోయేసరికి యాక్సెప్ట్ చేయలేదు. ఫెయిల్డ్ అని రాలేదు, యాక్సెప్ట్ చేయ అని అన్నది. కొంచెం ఇష్యూస్ ఉన్నాయి, కనెక్షన్ చేసుకోండి అని చెప్పి మెసేజ్ వచ్చింది. కానీ గట్లయితున్నది. అందరికీ యాడ్సెన్స్ పిన్ వస్తుంది, యాడ్సెన్స్ $10 అయిపోయినాయి అని యాడ్సెన్స్ పిన్ చూపిస్తా అంటే నేను అవన్నీ $10 దాటిపోయినా కూడా నాకైతే యాడ్సెన్స్ పిన్ను లేదు, ఏమీ లేదు. ఇటు ఏమీ చేయకుండా అయిపోయినా. మానిటేషన్ అయినంత ఆనందం లేదు. $10 అయిపోయినాయి, ఐడి వెరిఫికేషన్ అయితే అయిపోయేది, నాకు ఇక మనీ వచ్చేది. అంటే 100 డాలర్లు అయితేనే మనీ వస్తుంది. కానీ అది మనకు ఒక గ్రీన్ సిగ్నల్ అన్నట్టు, ఇంటర్వ్యూలో పాస్ అయినట్టు. అది కూడా లేకుండా అయిపోయింది. ఇప్పుడు ఆ పాన్ కార్డ్ వచ్చేది ఎప్పుడు, నేను అప్లై చేసి పెడితే అది సక్సెస్ అయ్యిందని చెప్పి మెసేజ్ వచ్చేటప్పుడు, ఆ పిన్ను వచ్చుడెప్పుడో మరి ఏమో చూడాలి. ఖచ్చితంగా నాకైతే సక్సెస్ అవుతుందని అనుకుంటానా. ఎందుకంటే మీకు చెప్పకపోతే నాకైతే మనసులో ఏదో ఏదో మనసులో భారం అనిపిస్తుంది. ఎందుకంటే నాకు ఏది నా విషయంలో జరిగిన, నా లైఫ్లో జరిగిన ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటాను కాబట్టి, అసలు మెయిన్ ఇదే కాబట్టి ఇది షేర్ చేసుకోకపోతే నాకు మనసు అయితే ఒక వారం నుంచి చెప్పాలి చెప్పాలి అనుకున్నా కానీ టైం దొరకలేదు. ఇప్పుడైతే టైం దొరికింది, అందుకే మీతో షేర్ చేసుకున్నా. చూస్తారు కదా, మా పెద్దోడైతే వంట చేస్తాడు. అయితే మన ఛానల్కి సంబంధించి మన ఐడి ప్రూఫే ఉండాలి, హస్బెండ్ది ఉండద్దు, తల్లిదండ్రులది ఉండద్దు, మనదే ఐడి ప్రూఫ్ ఉంటేనే యాక్సెప్ట్ చేస్తుంది. అది కూడా ఒరిజినల్ అయి ఉండాలి. ఇవి మాత్రం చూసుకోండి. మానిటేషన్ కాకముందే, సబ్స్క్రైబర్స్ కాకముందే ఇవన్నీ రెడీగా పెట్టుకుంటే మీకు విత్ ఇన్ ఒక గంటలు అయిపోతుంది. నాకు మాత్రం కొన్ని రోజులు పడుతుంది, చూడాలి మరి ఏం జరుగుతుందో. సరే కదా, మా పెద్ద బాబు అయితే కర్రీ అయితే చేసిండు. అయితే ఈ వీడియో మీకు ఎందుకు చెప్పాలనుకున్నానంటే, నేను చేసిన తప్పు మీరు చేయొద్దు. కొంతమంది తెలిసి ఉండదు, నా లెక్కనే తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకని వాళ్ళకి హెల్ప్ అవుతుంది అని చెప్పి నేనైతే ఇది మీకైతే షేర్ చేసుకుంటాను. రేపటి వీడియోలో అయితే కలుస్తా సిస్టర్స్. ఉంటా మరి, సెలవు, నమస్తే.